ఇక బులెటిన్స్లోకి చూస్తే తెలంగాణ కేబినెట్ భేటీకి ఎలక్షన్స్ కమిషన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే ఈ సమావేశానికి కొన్ని షరతులను విధించింది. కేబినెట్లో అత్యవసరమైన విషయాలను మాత్రమే మాట్లాడాలని చెప్పింది. ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు ఉమ్మడి రాజధాని రైతు రుణమాఫీ వాయిదా వేయాలని షరతు పెట్టింది. ఎన్నికల వీధుల్లో ఉన్న అధికారులు కేబినెట్ భేటీకి వెళ్లకూడదని సూచించింది. ఎలక్షన్ కమిషన్ అనుమతి రాకపోవడంతో శనివారం జరగాల్సిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం వాయిదా పడింది. శనివారం మధ్యాహ్నం కేబినెట్ మినీ సమావేశం నిర్వహించాలని cm revanth reddy నిర్ణయం తీసుకోగా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున అధికారులు ఈసీ అనుమతి కోరారు. అయితే శనివారం రాత్రి వరకు కూడా ఈసీ నిర్ణయం చెప్పకపోవడంతో కేబినెట్ భేటీ వాయిదా పడింది. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ పరిధిలోని సుచిత్రాలో వివాదాస్పద భూమి విషయంలో సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తామన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే malla reddy. పోలీసులు తమ వ్యతిరేక వర్గానికి అనుకూలంగా పనిచేస్తున్నారని ఆరోపించారు. అన్ని విషయాలను సీఎం రేవంత్కు కలిసి వివరిస్తామని చెప్పారు malla reddy. మే 20న సీఎంను కలిసేందుకు అపాయింట్మెంట్ కోరామని చెప్పారు. మరోవైపు సుచిత్రలోని వివాదాస్పద భూమిని సర్వే చేస్తున్నారు కుత్బుల్లాపూర్ రెవెన్యూ అధికారులు. మాజీ మంత్రి ఎమ్మెల్యే malla reddy, ఆయన అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డి మరో వర్గానికి భూ వివాదం నడుస్తోంది. కుత్బుల్లాపూర్ సుచిత్ర పరిధిలోని 82 సర్వే నంబర్లోని వివాదాస్పద 1.6 ఎకరాల భూమిలో ప్రస్తుతం సర్వే చేస్తున్నారు అధికారులు. ఇప్పటికే తమ దగ్గరున్న డాక్యుమెంట్స్ను అధికారులకు ఇచ్చారు malla reddy. మరో వర్గానికి చెందినవారు సర్వే చేస్తున్న భూమి దగ్గరకు వచ్చారు మాజీ మంత్రి malla reddy. వ్యతిరేక వర్గానికి చెందిన 15 మంది వ్యక్తులు ల్యాండ్ సర్వే జరుగుతున్న ప్రదేశంలో భారీగా మోహరించారు లా అండ్ ఆర్డర్ ఎస్ఓటీ పోలీసులు. పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికల్లో విద్యావంతులదే కీలక పాత్ర అని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీతో పాటు అభ్యర్థి గుణగణాలను పరిశీలించి ఓట్లు వేయాలని సూచించారు. మోదీ 10 ఏళ్ల పాలనలో పెద్దగా జరిగిందేమీ లేదని కేటీఆర్ విమర్శించారు. ఒక్క అవకాశం ఇస్తే విద్యావంతులకు, మేధావులకు, తెలంగాణ సబండ వర్గాలకు కూడా న్యాయం చేయడానికి అన్ని శక్తులు పోరాటం చేస్తామని పట్టభద్రులు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి అన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా నల్గొండలో పర్యటిస్తున్న ఓట్లు అభ్యర్థించారు.
విద్యావంతుల సమస్యలు, చదువుకున్న విద్యావంతుల సమస్యలను, గ్రాడ్యుయేట్ల సమస్యలను, అంటే ఉపాధి కల్పనకు సంబంధించి కానీ, ఉద్యోగాలకు సంబంధించి కానీ, లేదా ఆల్రెడీ ఉద్యోగంలో ఉంటే సర్వీస్ పరమైన సమస్యలు కానీ, వీటన్నిటినీ లేవనెత్తడానికి ఒక మంచి గొంతు, మంచి వ్యక్తి అక్కడ ఉండాలనడానికి ఈ నాలుగో కేటగిరీ ఇవాళ తమ్ముడు రాకేష్ రెడ్డి గారు పోటీ చేస్తున్న గ్రాడ్యుయేట్ కేటగిరీ ఆ కేటగిరీలో ఉంటుంది. మనం ఎవరికి ఓటేస్తున్నాము, అనేది పార్టీతో పాటు అభ్యర్థి గుణగణాలు కూడా తప్పకుండా చూడవలసిన బాధ్యత, తప్పకుండా ఒకసారి ఆలోచించి ఓటు వేయాల్సిన బాధ్యత విద్యావంతులుగా మనందరి మీద కూడా ఉంటుంది.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని జీఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో బీఆర్ఎస్ సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి పాల్గొని పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి విజయం కోసం అహర్నిశలు పనిచేశారని, భారీ మెజార్టీతో వెంకట్రామిరెడ్డి విజయం సాధించబోతున్నారని ధీమా వ్యక్తం చేశారు. త్వరలో జరగనున్న స్థానిక సంస్థలో ఎన్నికల్లోనూ సత్తా చాటేందుకు శ్రేణులు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. సమావేశంలో మాజీ ఎమ్మెల్యే సత్యనారాయణ, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ప్రభాకర్, నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సత్తాన్ ఉన్నాడు, సపనాదేవ్ ఉన్నాడు, చాలా మంది ఉన్నారు. మన ఎంబడి శంకర్ యాదవ్ వారు సీనియర్ చాలా మంది ఉన్నారు. తప్పకుండా ఏ గ్రామంలో ఏం జరిగినా వీగలేక వాలిపోతాం మీ గ్రామంలో వచ్చాను ఇక్కడ కార్యకర్తలు రాకపోవడం తెలియజేస్తా ఉన్నాం సోదరులారా. తప్పకుండా మీరు అందరూ గెలవాల్సిన బాధ్యత మీరందరూ మన పైన ఉన్నది. మీరందరూ దయచేసి ఎక్కడికక్కడ గ్రామాల వారీగా ప్రతి ఒక్కరిని కలవండి, ప్రతి ఒక్కరికి చెప్పండి, జరిగిన అభివృద్ధి చెప్పండి. కాంగ్రెస్ వాళ్ళకు బీజేపీలకు చెప్పుకునే ఓటు అడిగే హక్కు లేదని కూడా చెప్తాను మీ అందరి సోదరులారా. కుల రాజకీయాలు మానుకోండి, అందరి కలుపుకొని పండి. ఒక తల్లి బిడ్డ తప్పు చేస్తుంది, దెబ్బ దెబ్బ కొట్టి పక్కకు పడబెట్టుకుంటుంది. ఒక కొడుకు తప్పు చేస్తాడు, దెబ్బ దెబ్బ కొట్టి పక్కకు పడబెట్టుకుంటాడు. ఆ విధంగా తల్లిదండ్రులు రోల్ చేయండి మీ నాయకత్వం అంతా. కాబట్టి ఆ విధంగా మీరు చేసినట్టయితే తప్పకుండా 100కి 100 రూపాయలు మన నియోజకవర్గంలో సర్పంచులు, ఉప సర్పంచులు, మెంబర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు గెలుస్తారని మీరు ఆశిస్తా ఉన్న సోదరులారా. తప్పకుండా మేము గిట్ల అందరము ఇక్కడ గ్రేటర్ ఉన్న కార్పొరేటర్లు కానీ, మున్సిపల్ చైర్మన్లు కానీ, ఇక్కడ పెద్దలు కానీ అందరూ మేము గ్రామాల వారికి వచ్చి గ్రామాలలో మీటింగ్ పెడతాం, మీ అందరితో కలుస్తాం. తప్పకుండా ఆ విధంగా మీరు ప్లాన్ తోని చక్కగా ఎవరైనా రెబల్గా మన దాంట్లో ఉండకుండా మీరు అందరు కూర్చొని మాట్లాడి నచ్చజెప్పి ఒప్పించి వాళ్ళకి కూడా కడుపులో నెత్తిపెట్టి ఒప్పించి మెప్పిస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం సోదరులారా. కాబట్టి ఆ విధంగా మీరు అందరూ దయచేసి గ్రామాల వారిగా ప్లాన్ చేసుకోండి. అతి తొందరలోనే చూస్తూ సంవత్సరం అయిపోయింది, మళ్ళీ 3 సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వం ఫామ్ చేస్తారు, మన కేసీఆర్ ముఖ్యమంత్రి కాబోతున్నాడు నేను మీ అందరికీ తెలియజేస్తున్న సోదరులారా. కాబట్టి ఎందుకు చెప్తున్నానంటే ఇంత షార్ట్ పీరియడ్ లో ఈ 5-6 నెలలలో 30 సంవత్సరాల సంది ఎన్నో ప్రభుత్వాలు పోయినా, ఎన్నో ముఖ్యమంత్రులు ఎంతమంది వచ్చారు, కానీ ఇంత షార్ట్ పీరియడ్ లో బదలామైన ప్రభుత్వం, ఏకైక ప్రభుత్వం ఇప్పుడున్న మన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీ అందరికీ తెలియజేస్తున్న సోదరులారా.
మల్లారెడ్డి భూ వివాదంపై ఎమ్మెల్యే లక్ష్మణ్ స్పందించారు. సుచిత్రలో సర్వే నంబర్ 82/Eలోని 600 గజాల ల్యాండ్ను కొనుగోలు 2015లో చేశామని ప్రభుత్వం విప్ అడ్లూరి లక్ష్మణ్ అన్నారు. తనతో పాటు ఆరుగురు కలిసి సుధామా నుండి సేల్ డీడ్ చేసుకున్నామని తెలిపారు. ల్యాండ్ సర్వే చేయమని అధికారులను కోరితే అప్పటికి మంత్రిగా ఉన్న మల్లారెడ్డి అడ్డుకున్నాడని ఆరోపించారు.
ఈ భూ వివాదంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే భేతి సుభాష్ రెడ్డి, మిగతా బీఆర్ఎస్ నాయకులు ఉన్నారని అన్నారు. తమకు సేల్ డీడ్ చేసిన సుధామ 2000 సంవత్సరంలోనే ఆ ల్యాండ్ ఎలాంటి వివాదాలు లేవని తెలిసే భూమి కొనుగోలు చేశామని తెలిపారు. ఈ భూ వివాద బాధితులు 15 మంది వ్యక్తుల్లో నేను ఒకడిని ఎమ్మెల్యే లక్ష్మణ్ అన్నారు. భూ సమస్యపై మల్లారెడ్డితో పలుమారు మాట్లాడమని సర్వే కోసం ఎన్నిసార్లు రమ్మని చెప్పినా malla reddy రాలేదన్నారు. అడిగితే తనకు సర్వే అవసరం లేదని తెలిపారని లక్ష్మణ్ అన్నారు. 82/E survey నంబర్లో ల్యాండ్పై ఇంజెక్షన్ ఆర్డర్ వేసిన malla reddy కౌంటర్ దాఖలు చేయలేదు ఎమ్మెల్యే లక్ష్మణ్ తెలిపారు.
మేము malla reddy భూములకు మేము పోలేదు. malla reddy మా భూములకు వచ్చి ఒక విధంగా ఆ పాత వెనుక దూల్చినటువంటి ఏదైతే ఆయన దగ్గర కొనుక్కున్నా ఈయన దగ్గర కొనుక్కున్నా మాట్లాడుతున్నా ఒకటే చెప్తున్నా అండి. ఇవన్నీ ఎందుకు? ఇప్పుడు సర్వేకి పెట్టుకున్నాడు కదా, నిన్నటి సర్వే జరుగుతుంది కదా అక్కడ, ఇవాళ కూడా సర్వేకు మొత్తం కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు సంబంధించిన అధికారులు పంపించినారు కదా సర్వే చేయమని.
సర్వేలో ఏం చేస్తుంది అనుకుంటారు మీరు?
ఖచ్చితంగా మా ఎక్స్చేంజ్ ప్రభుత్వ పరంగా ఉన్న కాగితాల ప్రకారం ఉన్న డాక్యుమెంట్ అయితే వెళ్ళాలి కదండి. ఒక కలెక్టర్కి ఇచ్చిన కాగితం అయితే ఎంఆర్ఓ సర్వే చేస్తే కలెక్టర్ ఇచ్చిన సర్వే రిపోర్ట్ ప్రకారం ఎంఆర్ఓ ఇచ్చిన సర్వే రిపోర్ట్ కరెక్ట్ అవుతుందా కదా?
చుట్టూ ఉన్న అన్ని ఇల్లు నిర్మించేశారు, ఈ భూమి మాత్రమే ఖాళీ ఉంది. ఇప్పుడు సర్వే చేసినా ఎట్లా వస్తుంది అసలు? వాళ్ళకే అనుకూలంగా సర్వే రిపోర్ట్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి రాజశేఖర్ రెడ్డి అంటున్నారు.
ఇప్పుడు అన్ని ఆయనే చెప్తాడండి, అన్ని ముందర ఆయనే చెప్తాడు.
ఆయన కాన్ఫిడెంట్ చెప్తున్నారు సార్.
అట్లా కదా సార్, ఆయన అన్ని ముందు ఆయనే చెప్తుండు. ఇప్పుడు మేము ఒకటే సార్ మేము చెప్పేది మీ మీడియా ద్వారా, మేము 2023 కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గిట్ట ఆయన డిస్టర్బెన్స్ చేసి, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గిట్ట ఆయన మనం ఇబ్బంది పెట్టినట్టయితే మేము బాధ్యత వహిస్తాం.
సార్ ఇప్పుడు సర్వే నడుస్తుంది.
2016 నుంచి ఈ 2016 నుంచి బేత్ సుభాష్ రెడ్డి అంటేనా, షేర్ సుభాష్ రెడ్డి అంటే అయినా, షేర్ శ్రీనివాస్ రెడ్డి అంటే అయినా, పూస్కూరు రామారావు అంటే అయినా, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, టీఆర్ఎస్ పార్టీ సంబంధించి ఆయన ఉద్యమ ఆయన నాయకులు ఎన్నిసార్లు ఆయనతో కూర్చొని మాట్లాడిన విషయాలు మొత్తం వాస్తవాలు కూడా బయటకు వస్తాయి.
కుత్బుల్లాపూర్ సుచిత్ర పరిధిలోని 82 సర్వే నంబర్ లోగల్ వివాదాస్పద 1.6 ఎకరాల భూమిలో సర్వే కొనసాగుతుంది. ఇప్పటికే తమ దగ్గరున్న డాక్యుమెంట్స్ను అధికారులకు ఇరు వర్గాల వారు సమర్పించారు. కుత్బుల్లాపూర్ రెవెన్యూ శాఖ అధికారులు సర్వే కొనసాగిస్తున్నారు. ఈ క్రమంలోనే భారీగా పోలీసులు మోహరించారు. సుచిత్ర పరిధిలో ఉన్న భూమి తమదంటూ మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే malla reddy, ఆయన అల్లుడు రాజశేఖర రెడ్డి తమ అనుచరులతో కలిసి శనివారం వచ్చి బ్యారికేడ్లను కూల్చివేశారు. దీంతో మల్లారెడ్డికి పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ క్రమంలోనే నేడు సర్వే జరుగుతుందన్న ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు నడుమ రెవెన్యూ శాఖ అధికారులు సర్వే చేస్తున్నారు. అప్పటికే malla reddy తమ అనుచరులతో భూమి వద్దకు వచ్చారు. ఇటు మరో 15 మందితో కూడిన వర్గం సైతం వచ్చి పరిశీలిస్తున్నారు. ఇరు వర్గాల సమీక్షంలోనే సర్వే చేస్తున్నామని అధికారులు తెలిపారు. ఇదే వివాదం పైన సీఎం రేవంత్ రెడ్డిని కలిసేందుకు malla reddy అపాయింట్మెంట్ తీసుకున్నట్లు సమాచారం.
మిర్యాలగూడలో ఈటెల రాజేందర్ పర్యటించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొలువు తీరి దాదాపు 6 నెలలు గడుస్తున్నప్పటికీ ఇచ్చిన హామీల మీద ఎక్కడా మాట లేదో, అమలుకు స్పందించడం లేదని, కార్యాచరణ లేదని ఈటెల అన్నారు. ఎన్నికల ముందు గ్రామీణ ప్రాంతాల్లో రైతులు ఓట్లు వేయరేమో అన్న భయంతో దేవుళ్ల మీద ప్రమాణం చేసి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని ప్రగల్భాలకు పలికారు తప్ప దాన్ని అమలు చేయాల్సిన విశ్వాసం కనిపిస్తలేదని మండిపడ్డారు. మహిళలకు 2500 కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం, చదువుకునే ఆడపిల్లలకు స్కూటీలు, 4000 రూపాయలు పింఛన్ ఏది అమలు కాకపోగా చివరికి మళ్లీ కరెంటు కోతలు మొదలయ్యాయని రియల్ ఎస్టేట్ మొత్తం కుప్పకూలిపోయిందన్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారి ఒక పర్మిషన్ కోసం పెట్టుకుంటే ఒక ఎస్ఎఫ్టీకి 50 నుండి 70 రూపాయలు ఇస్తే తప్ప పర్మిషన్ రాని దుస్థితి దాపరించిందన్నారు. మళ్లీ మామూలు రాజ్యము మొదలైందని, డబ్బులు ఇస్తే తప్ప పనులు జరిగే పరిస్థితి లేదని వాపోతున్నారని ఆరోపించారు.
ఎన్నికల ముందు గ్రామీణ ప్రాంతాల్లో రైతులు ఓట్లు వేయరేమో, గ్రామాలకు రానియరేమో అనేటువంటి భయంతో దేవుళ్ళ మీద ప్రమాణం చేసి 2 లక్షల రుణమాఫీ చేసి తీర్థమని చెప్పి ప్రగల్భాలు పలికింది తప్ప దాన్ని అమలు చేస్తున్న విశ్వాసం ఇవాళ ప్రజలకు కలుగుతుంది. 2500 రూపాయలు మహిళలకు ఇస్తానని బుద్ధి లేదు. కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలతో పాటుగా తులం బంగారం ఇస్తా అది లేదు. ఇలా చదువుకునేటువంటి ఆడపిల్లలకి స్కూటీ కొనిస్తా అని చెప్పిండు, అది లేదు. 2000 రూపాయల పెన్షన్ ఏం కర్మ, 4000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు, అది లేదు. ఇవాళ 2 లక్షల రూపాయల రుణమాఫీ అది లేదు. ఏది అమలు కాకపోగా చివరికి మళ్ళీ కరెంటు కోతలు మొదలైనాయి. మళ్ళీ గ్రామీణ ప్రాంతాల్లో ఎండిపోయిన పంటలు, కాలిపోతున్న మోటార్లు, మళ్ళీ పేలిపోతున్నటువంటి ట్రాన్స్ఫార్మర్లు మొదలైనవి. ఇవాళ హైదరాబాద్ నగరంలో భయకంపితులైపోతున్నారు వ్యాపారవేత్తలు. ఇవాళ బిల్డర్స్, రియల్ ఎస్టేట్ మొత్తం కుప్పకూలిపోయింది. ఎవరైనా రియల్ ఎస్టేట్ వ్యాపారి ఒక పర్మిషన్ కోసం పెట్టుకుంటే ఒక ఎస్ఎఫ్టీకి 50 రూపాయలు 75 రూపాయలు ఇస్తే తప్ప పర్మిషన్ రాని దుస్థితి దాపురించింది. మళ్ళీ మామూలు రాజ్యం నెల నెల ఇవాళ అధికారులకు డబ్బులు ఇస్తే తప్ప పనులు జరిగే పరిస్థితి అని చెప్పి ఇలా వాపోతా ఉన్నారు. 6 నెలలు అవుతుంది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఆయన చేతిలో ఉంది, కొత్త పర్మిషన్ లేవు. పాత గవర్నమెంట్ ఇచ్చే పర్మిషన్లు ఎవరైతే పొందిందో వాళ్ళని పిలిపించుకొని గత ప్రభుత్వంలో నువ్వు ఎన్ని డబ్బులు లంచం ఇచ్చినావు, ఎన్ని డబ్బులు చెల్లించుకొని నువ్వు పర్మిషన్ తెచ్చుకున్నావు, మళ్ళీ అంతే మొత్తం డబ్బులు మాకు కూడా ఇవ్వమని చెప్పి డిమాండ్ చేసే పరిస్థితి వచ్చింది.
గడ్డిఅన్నారం డివిజన్లోని నేతాజీ నగర్ కాలనీలో శుభోదయం గడ్డిఅన్నారం కార్యక్రమంలో భాగంగా కార్పొరేటర్ బద్దం ప్రేమ్ మహేశ్వర్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు కాలనీలో సీసీ రోడ్లు సదుపాయం లేకపోవడంతో వాహనదారులకు ఇబ్బందికరంగా మారిందని తెలపడంతో కార్పొరేటర్ సానుకూలంగా స్పందించారు. వెంటనే సంబంధిత అధికారులతో సమీక్షించి వీలైనంత త్వరగా నిర్మాణం చేపడతామని హామీ ఇచ్చారు. అదేవిధంగా కాలనీలో పారిశుభ్ర కార్మికుల చెత్త కుప్పలను తీయకపోవడంతో తరచూ కాలనీవాసుల నుండి ఫిర్యాదులు వస్తున్నాయని కార్పొరేటర్ జీహెచ్ఎంసీ ఎస్ఎఫ్ఐ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే విధులు సక్రమంగా నిర్వహించకపోతే ఉపేక్షించేది లేదని వారు హెచ్చరించారు. ఇక నుంచైనా విధులు సక్రమంగా నిర్వహించకపోతే చర్యలు తప్పనిసరివని తెలిపారు. నిన్న కురిసిన భారీ వర్షానికి కాలనీలో వరద నీటిలో వచ్చినటువంటి మట్టి రోడ్డుపై నిలవడంతో కాలనీ వాసులకి వాహనదారులకు ప్రమాదకరమని వెంటనే కార్పొరేటర్ ప్రేమ్ అధికారులతో మాట్లాడి రోడ్డుపై నిలిచిన మట్టిని తొలగించాలని సూచించారు. తెలంగాణ ఉద్యమకారులు చరిత్రను తెలియజెప్పడం కోసం తెలంగాణ రాష్ట్ర సాధకుల డాక్యుమెంటరీని ప్రారంభిస్తున్నామని తెలంగాణ ఉద్యమకారులు ఫోరం చైర్మన్ డాక్టర్ చీమ శ్రీనివాస్ తెలిపారు. cm revanth reddy తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాల్సింది వస్తుందని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో డిమాండ్ చేశారు. 250 గజాల ఇంటి స్థలం పెన్షన్ను అమలు పరచాలని కోరారు. తెలంగాణ ఏర్పడి 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఫోరం ఆధ్వర్యంలో దశాబ్ది ఉత్సవాలను తెలంగాణ ఉద్యమకారులు ఆత్మగౌరవ సాధన ఉత్సవాలుగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. ఉద్యమంలో పాల్గొన్న ప్రతి సంఘం చరిత్రను రికార్డ్ చేస్తామన్నారు. దీనికి తెలంగాణ ఉద్యమకారులందరూ సిద్ధంగా ఉండాలన్నారు. నిజమైన ఉద్యమకారులను గుర్తించడానికి ఒక కమిటీ వేయాలని సూచించారు. తెలంగాణ పునర్నిర్మాణం కోసం ప్రతి ఉద్యమకారుడు పనిచేయాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ పునర్నిర్మాణం మీద ప్రతి జిల్లాలో సదస్సులు నిర్వహించాలని, అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు అయినా కానీ ఏ రంగంలో కూడా సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యం తగ్గలేదు. ఈరోజు ప్రతి ఒక్క రంగంలో కూడా సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యం అదేవిధంగా ఉంది. నిన్ననే మనం చూసాం, ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. అప్పుడు అంటే ఆంధ్రప్రదేశ్ పేరు మీద ఉన్న ఆస్తులన్నింటిని కూడా మేము స్వాధీనం చేసుకుంటాం, పునర్విభజన చట్టంలో ఉన్నటువంటి వాటిని కూడా అమలు చేయాలని ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. దాన్ని మేము తెలంగాణ ఉద్యమకారుల ఫోరం స్వాగతిస్తుంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఉద్యమ నాయకుడిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు తెలంగాణ ముఖ్యమంత్రి అయిన తర్వాత గత 10 సంవత్సరాలు ఆయన పాలనలో తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షలని, తెలంగాణ ప్రజల ఆకాంక్షలు పట్టించుకోలేదు. ఆయన భక్తు సీమాంధ్ర వాదిగా సీమాంధ్ర కార్పొరేట్ వర్గాలకి ఏదైతే బెనిఫిట్ అవుతుందో వాళ్ళకి అనుకూలంగా వ్యవహరించింది. కానీ తెలంగాణ ఉద్యమంలో మనం చెప్పినటువంటి వాటిని పూర్తిగా మర్చిపోవడం జరిగింది. మరి ఈ రోజు రేవంత్ రెడ్డి గారు కనీసం ఇప్పుడైనా రేవంత్ రెడ్డి గారైనా తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షల సాధన కోసం పనిచేయాలని, మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల దోపిడీని కూడా అరికట్టాలని ఈ సందర్భంగా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి మా యొక్క ఫోరం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎన్నికల కోడ్ ముగియగానే రాష్ట్ర ప్రభుత్వం పబ్లిక్ ప్రొక్యూర్మెంట్ పాలసీ అమలు చేయాలని Confederation of Indian Dalit Industry national chairman Errathota Rajasekhar రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. గత 10 ఏళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు సబ్సిడీలు ఇవ్వకుండా అణిచివేసిందని ఆయన ఆరోపించారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఎంఎస్ఎంఈడి చట్టాన్ని గత ప్రభుత్వం ఉల్లంఘించి దళిత ఆదివాసీ పారిశ్రామికవేత్తల అభివృద్ధిని అడ్డుకుందని ఆరోపించారు. 9 ఏళ్లలో ఎంఎస్ఎంఈడి చట్టం ద్వారా దళిత పారిశ్రామికవేత్తలకు తెలంగాణలో 20,000 కోట్ల నిధులు కేటాయించాల్సిందా ఉండగా కేవలం 412 కోట్లు మాత్రమే కేటాయించి తమకు తీవ్ర ద్రోహం చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు దక్కాల్సిన నిధులు గత పాలకులు వారికి అనుకూలంగా ఉన్నవారికి కేటాయించారని మండిపడ్డారు.
మైక్రో అండ్ స్మాల్ ఎంటర్ప్రైజెస్ దగ్గర దగ్గర 20,000 కోట్ల రూపాయల మేరకు నష్టం జరిగింది. ఈ యొక్క పాలసీని ఇంప్లిమెంట్ చేసి ఉంటే 20,000 కోట్ల రూపాయల విలువయ్యేటువంటి goods produced by the MSMEs as well as the services rendered by the MSMEs which were owned by the SC and ST communities. నయా రాయపూర్లో తీసుకొచ్చినటువంటి ఈ ప్లీనరీ సెషన్లో ఎస్సీ ఎస్టీలకు ఈ రెజల్యూషను, ఇది గవర్నమెంట్ వర్క్స్ కాంట్రాక్ట్స్లో రిజర్వేషన్ ఇస్తామన్నది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ చేవెళ్లలో రిలీజ్ చేసినటువంటి ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో ఇచ్చినటువంటి అష్యూరెన్స్ ఇదే సబ్జెక్టు మీద గవర్నమెంట్ వర్క్స్ కాంట్రాక్ట్స్కి సంబంధించి ఎస్సీ ఎస్టీస్కు. అదే మాదిరిగా రీసెంట్గా ఒక 20 డేస్ బ్యాక్ కాంగ్రెస్ నేషనల్ మేనిఫెస్టోలో రిలీజ్ చేసినటువంటి ఇదే తీర్మానానికి మూడింటిని అనుసరించి వీలైనంత తొందరగా, ఎందుకంటే గవర్నమెంటు గౌరవ ముఖ్యమంత్రులు వర్యులు అన్నారు ఈ నెల 14వ తారీఖున ఇక మీదట 100కి 100 రూపాయలు నేను గవర్నెన్స్ మీద దృష్టి పెడతానని చెప్పి. కాబట్టి ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎవ్రీథింగ్ సెటిల్డ్. కాబట్టి ఈ మూడింటిని అనుసరించి కాంగ్రెస్ విధానపరమైనటువంటి నిర్ణయాన్ని తీసుకునేది. కాబట్టి ఈ GOMS number 59 అన్నది తెలంగాణ స్టేట్లో పబ్లిక్ ప్రొక్యూర్మెంట్ పాలసీకి సంబంధించినటువంటి ఒక చిన్న ప్రయత్నం మొదలుపెట్టినారు.
తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ ప్రకటించిన ఎంసెట్ 2024 ఫలితాల్లో మహాత్మా జ్యోతి బాపులే బీసీ గురుకుల్ విద్యార్థులు అత్యధిక ర్యాంకులు సాధించి విజయడంకా మోగించారు. అగ్రికల్చర్ విభాగంలో స్ఫూర్తి 369వ ర్యాంక్ సాధించింది. ఇంజనీరింగ్, మెడికల్, అగ్రికల్చరల్ కోర్సులో ప్రవేశానికి నిర్వహించే ఎంసెట్ పరీక్షల్లో అగ్రికల్చర్ విభాగంలో అత్యధిక మంది విద్యార్థులు ర్యాంకులు సాధించారు. ఎంసెట్ ఫలితాల్లో బీసీ గురుకులలో మంచి ఫలితాలు సాధించడంపై బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హర్షం వ్యక్తం చేశారు. అర్హత సాధించిన విద్యార్థులను మంత్రి పొన్నం అభినందించారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి విద్యార్థులు మరిన్ని ర్యాంకులు సాధించేలా ఉన్నత నాణ్యత ప్రమాణాలతో విద్యను అందించాలని, విద్యార్థులు మరింత కష్టపడి మంచి ర్యాంకులు సాధించాలని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆకాంక్షించారు. ఇప్పటికే గ్రీన్ ఛానల్ ద్వారా మెస్ ఛార్జీలు చెల్లించే విధంగా తమ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటోందని వెల్లడించారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో తనిఖీలు చేపట్టిన పోలీసులు ఎలాంటి పత్రాలు లేని వెండి ఆభరణాలను ప్రయాణికుడి వద్దను గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. గుంటూరు జిల్లా చిలకలూరిపేటకి చెందిన రంగప్రసాద్ స్థానికంగా సిల్వర్ షాప్ వర్కర్గా పనిచేస్తున్నాడు. యజమాని ఆదేశాల మేరకు వెండి వస్తువులను గుంటూరుకు తీసుకెళ్లేందుకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ 2 నెంబర్ల ప్లాట్ఫామ్ వద్ద ఉన్నాడు. రైల్వే స్టేషన్లో జీఆర్పీ, ఆర్పీఎఫ్ పోలీసులు రోజువారీ తనిఖీలు చేపడుతుండగా రంగప్రసాద్ బ్యాగులో 3 కేజీలన్నర వెండి వస్తువులను గుర్తించారు. వాటికి సంబంధించిన ఎలాంటి పత్రాలు చూపించకపోవడంతో స్వాధీనం చేసుకున్నారు. వెండి వస్తువులను ఆదాయ శాఖ అధికారులకు అప్పగించినట్లు పోలీసులు తెలిపారు. రాష్ట్రంలో రాగల 3 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. కొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలులతో కూడిన మోస్తారు వర్షాలు కురుస్తాయని తెలిపింది. కూకట్పల్లిలో మళ్లీ భారీ వర్షం కురిసింది. కేపీహెచ్బీ, జేఎన్టీయూ, మూసాపేట పరిసర ప్రాంతాల్లో వర్షం పడింది. భారీ వర్షం పడటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొన్నారు. మాల్దీవ్లో కొమరిన్, దక్షిణ బంగాళాఖాతం, నికోబార్ దీపుల్లో కొన్ని ప్రాంతాలకు నైరుతి రుతుపవనాలు విస్తరించాయని వాతావరణ కేంద్ర సంచాలకులు వివరించారు. సముద్ర మట్టానికి 3.1 కిలోమీటర్ల ఎత్తులో దక్షిణ ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణ, రాయలసీమ మీదుగా దక్షిణ అంతర్గత కర్ణాటక వరకు కొనసాగిన ఆవర్తనం బలహీనం పడిందని పేర్కొన్నారు. ఉప్పల్ క్రికెట్ స్టేడియం వేదికగా హైదరాబాద్ సన్ రైజర్స్ పంజాబ్ కింగ్స్తో ఐపీఎల్ మ్యాచ్ జరిగింది. హైదరాబాద్లో ఇదే చివరి మ్యాచ్ కావడంతో క్రికెట్ ప్రేక్షకులు, అభిమానులు భారీగా తండోపతండాలుగా స్టేడియానికి క్యూ కట్టారు. మొన్న జరిగిన మ్యాచ్ వర్షం వల్ల రద్దు అయింది. క్రికెట్ టికెట్లు విషయంలో చాలా జాగ్రత్తగా పోలీసులు వ్యవహరించారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రాచకొండ సిపి తరుణ్ జోషి భారీ బందోబస్తు నియమించారు. రాత్రి 10:30కు ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతున్నాయని వెల్లడించారు. హెచ్ఎండిఏలో లేఅవుట్ నుంచి బోడుప్పల్, చెంగచెర్ల క్రాస్ రోడ్, పిర్జాదిగూడ నుండి ఉప్పల్ వైపు వచ్చే వాహనాలను బగాయత్ రోడ్డుపై మళ్లిస్తారు. వాహనదారులు ట్రాఫిక్ సిబ్బందికి సహకరించాలని సిపి విజ్ఞప్తి చేశారు.